ఏంది ఏం చేస్తాను చెప్పు, ఇప్పుడు ఏడకి వెళ్తున్నావు?
గుడికి వెళ్తున్నాం.
అక్కడ నిద్ర చేయటానికి.
పావులు
అక్కడ పులిహోర చేస్తుంది తినటానికి, చింతపండు పులిహోర. ఓయ్ పడతావమ్మా. అయితే తాత బట్టలు చూచా, ఏదైనా కవర్ కనిపిస్తే చాలు దాంట్లో నుంచి ఎట్లా బయటికి తీసుకురావాలా అని చెప్పి చూస్తాడు. ఓమా అసలు చూడు ఎన్ని తెచ్చుకున్నాడు బట్టలు. అది చూడండి, అటు చూడండి, అటు అటు అంటే అవి బయటకు వస్తాయి అటు అట్లా అంటే. ఓమా
ఏందమ్మా ఏంటి అయ్యి తాత తెస్తున్నాడు, తాత తెస్తున్నాడంటే అమ్మా
నీదాలా నీదాలేదమ్మా, అవి వాడే తీస్తాడు ఎట్టయినా సరే. అద్దుకో నాదే. ఇటీ ఒక్కోటి ఇటీ అమ్మా, ఒక్కోటి ఇటీ ఇటీ ఒక్కోటి ఇటీ అమ్మా, కొడతాడు ఇటీ. అది చూడుమా అమ్మ, అట్ట చెయ్యకూడదమ్మా, కొడతాడు.
ఈ బాగా
వాడెందుకు కూరుకుంటాడు అర్థం కాదు. వద్దుటి వద్దుటి ఇటీ ఇటీ అదొద్దులే. అమ్మ మీద జాతుంది బా. ఏ మాట?
అంటున్నాడు పిల్లోడు అడ్డం.
నిమ్మకాయ పులిహోర అయితే బాగుండేది.
చెప్తాను.
ఇదే బాగుండిద్దా? అదేదో ఉంది చూడు, అదిగో దారం, అదిగో అదిగో దారం.
వాడా వాడమా
కిందకి తీసాడంట కదమ్మా వాడు కూర్చున్నాడు పొద్దున.
బాతులు ముక్కుతుంటాడు చూడు, ముక్కుతున్నాడు చిన్నాడా అదే ముక్కుతున్నట్టుంటా. ఇది పులిహోరతో సాటి రాదు, ఏ పులిహోర
అన్నం బాగుండలా నేను.
డ్రెస్ బాగుంది.
అటు అటు అమ్మ మీద జాగ్రత్త. ఊరు మాడుతున్నట్టున్నా, మా అత్త రాను అంటుందంట.
రమ్మను
నేను రమ్మని చెప్పా, మా మామయ్య రావట్లేదని
మావి రాకపోతే ఆయన ఎప్పుడేం రాడు.
ఫోన్ చేసిస్తాను, మాట్లాడు. నేను నాలుగు సార్లు చేశా ఇప్పటికి, వస్తానందని చెప్పాడు మా మామయ్య.
నేను కూడా చెప్పానా రమ్మని.
అడుగు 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 వాళ్ళు వస్తున్నారు. విజయ, విజయశ్రీ సరే కానీ మనం రెడీ అవుతున్నాం.
అది కలుపుతారు.
అంటే వాసన భలే వస్తుందమ్మా
ఇవన్నీ తీయాలి.
నిజంగా.
ఇక్కడికి వచ్చినాక వీళ్ళ ఇంటికాడ కరివేపాకు వస్తుంది.
సరిపోయిద్దా?
చూసాను.
పులిహోర అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. మా ఇంట్లో పులిహోర అంటే అందరికి ఇష్టం.
ఇది ఇప్పుడు ఎందులో పెడదాం?
ఎందులో? ఆ పప్పు డబ్బాలో పెట్టేసి. ఆ పెద్ద బాక్స్లో ఏందేందో పెడుతుంది. ఏందమ్మా అదా? అది బాగానే ఉందా? పాలు పాలు వాసన వస్తుంది చూడు.
ఎండబెట్టి క్లియర్ కడిగి పెట్టు రాదమ్మా.
చూడు
ముందు ఉప్పు చూడు.
ఉప్పు చూడు, తిని చూడు. నువ్వు తింటే తిను,
నువ్వు చూడు, నువ్వు కూడా చూడు.
చూద్దాం.
మళ్ళీ వేయటానికి కూడా ఉండవు. నాకైతే సరిపోయింది.
చాలా అయితే
కొంచెం ఉప్పు వేయమంటావా? ఇంకా పేల్చలే పులుపు ఇప్పుడే కలిపింది.
బాగుంది. పుల్లగా ఇప్పుడే ఉంది
ఉప్పు
కొంచెమే,
సాల్ట్ ఏది?
కొంచెమే.
కొంచెం
అబ్బాయి ఉన్నాడా అమ్మమ్మ? చాలే అబ్బాయి
ఉండాడా అంటుంది.
ఆ ఇంట్లోకి వెళ్ళినట్టున్నాడులే.
దీంట్లోకి వంకాయ కూర అని కాంబినేషన్.
మా నాన్న రావట్లా.
కాకపోతే ఉంది, ఏం చేద్దాం?
అక్కడ మేము తిన్నా కూడా మా పక్కన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెడతాం మేము ఎప్పుడైనా సరే. ఫోటో సర్దింది దుప్పట్లు అబ్బాయికి సంబంధించిన ఈ పులిహార అవన్నీ తీసుకున్నట్టేగా. ఇంట్లో దేవుడిని వెనకేసి వెళ్ళకూడదు కదా, ఇంకా పూజ చేస్తుంది. ఇంకేం తీసుకుని వెళ్తామే. గుడిలోకి అయితే వచ్చాము. ఎక్కడికి వచ్చామా? ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చా? అటు వెళ్ళాలంట. కాలు పట్టుకో.
అక్క వన్ ఎత్తుకో అక్క మా బాబా గారు. నేను కొనుక్కుంటా.
ఇది తిప్పుకో. ఈ పిల్ల ఎవరు అనుకుంటారేమో మన వీడియోస్లో ఉండిద్ది.
హాయ్. అదా అదా.
పో. నీ దగ్గర రాలే ఉండు.
ఉండే తోబే బిర్యానీ.
పట్టు.
నువ్వు కాలు కడుక్కోలేదుగా.
కడుక్కుని నీకోసం వచ్చా. పేరు రాయాలంట. రాయొద్దు, రాయాలి. నువ్వు రాయండి తెచ్చుకుని. మంచి అది కూడా అంటే గుర్తు.
నువ్వు పెట్టు.
అక్క పెడుతుంది.
ఇక్కడ దగ్గరగా ఉంచు, వద్దు.
అక్క అక్క నన్ను కూడా నన్ను కూడా
ఆ చెయ్యి కాకు, ఆ చెయ్యి పెట్టి శ్రీకాంత్, ఆ చెయ్యి పట్టుకోరా,
బాబా నన్ను కూడా.
మళ్ళీ అంట పద్దాకు.
ఇది ఇది పెట్టు, ఇది పెట్టుమా
ఇది కొట్టు.
ఈ చెయ్యి పెట్టి శ్రీకాంత్.
అక్క నన్ను ఎత్తక్క.
నేను ఈ పిల్ల
సర్లే.
అక్క ఎత్తక్క.
చిచ్చమ్మా. అమ్మో ఏ నాయనా, నువ్వు అసలుకి ఒక పని చెయ్యు. అందరూ పనుకుంటున్నారు ఈ టైంలో వచ్చా, లేట్ అయిపోయి.
మళ్ళీ
వద్దురా, రా కొబ్బరికాయ కొట్టు.
ఒక రౌండ్ తీసేసుకుని
అనుకుంటాను.
ఇంతా కొట్రా కొట్రా.
ఇది అందరం పసుపు కుంకుమ పడతారు. ఇక్కడ పసుపు ఇంకా ఆ వంతు కాసేపు అన్నట్ట శ్రీకాంత్ కూడా కొట్టను.
అక్క ఆపేస్తున్నా, అక్క ఆపేస్తున్నా, ఆపేస్తున్నా.
ఇదిగో పసుపు కుంకుమ,
నా గురు
ఇదిగో మా పసుపు కుంకుమ.
హాయ్ చెప్పు.
ఇదమ్మా
ఓహో
ఇదిగో
అయ్యిందంట. నోట్లో పెట్టుకున్నాను.
హాయ్ చెప్పయ్యా,
అదే ఆపేసి
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏమైంది?
లైట్ అలా తీలా
You know what is
of చేయి. కొంచెం అటు కూర్చొని శివ మా ఇది
ఆఫ్ చేయనా?
శివాలయం
చాని చాని
తలిపేసిన ఇప్పుడు దాకా ఉంచుతారా?
పౌడర్ పూసా.
వెలిగిస్తే దాంట్లో
అయ్యో
అమ్మ
నాకు
నా నా పెట్టుకున్నా
బాగుంది పులిహోర, బాగుందంట.
ఆ బాగుంది, సూపర్గా ఉంది.
బాగుందా అమ్మా?
సూపర్.
సూపర్.
ఇదిగో ఇది తీసుకో, ఇదిగో ఇదిగో అటు అమ్మాయి వన్ వెళ్ళారా అబ్బాయి
సరే వెళ్ళిపోదాం.
అదిగో పిచ్చమ్మ పిచ్చమ్మ
గ్లాస్ ఇచ్చింది నాకు. నేను అదే తాగుతాను.
ఆటో కళ్ళు ఎందుకు?
మళ్ళీ మంచి అబ్బాయి అంటారు అందరూ.
అసలు ఆటో ఆటో లెక్కాలంటాడేమో.
ఆటోలు ఎక్కాలంటాడు.
డోర్ తీసే ఉందిలే.
తీసే ఉందా?
తాళం
ఎందుకు ఇలా?
మళ్ళీ వస్తాను.
మళ్ళీ
ఇప్పుడే దాంట్లోకి వెళ్ళాడు.
పట్టు బాలి.
కుమ్ము. ఇప్పుడు దాకా అబ్బాయిని ఎత్తుకుంది.
పులిహోర సూపర్ ఉంది.
పులిహోర బాగుంది కదా, ప్రశాంతంగా ఉండేది గుడి దగ్గరికి వస్తే.
చూడు, తిని బలమైన చేశాడు.
దామ్మ పనుకుందా, బూచొచ్చింది, బూచొచ్చిద్రా.
వచ్చేస్తున్నారు. One two three
fan వేయటానికి వెళ్తున్నారు. బూచొచ్చింది, బూచొచ్చింది అమ్మ.
దాన్ని దాన్ని డింగిరి దాన్ని రెండు రెండు డింగిరి దాన్ని
అటు
చిన్నగా
అదిగో ఇక్కడ లేవు కదా నేను చూడటం, అవి అన్ని బొమ్మలే. అవి అటు కొనుక్కుంటే అన్నీ కనిపించాయి.
చూసిరాను.
చూసా అదెందుకు అక్కడ తీసేసి
చిచ్చమ్మ మా చిచ్చమ్మ
చెయ్య.
వెయ్య
ఏ ఫ్యాను
ఈ ఆడ ఈ గాడి ఉంది.
వాడిని ఎత్తుకోలేదు,
జుజు ఆపేస్తున్నా ఆపేస్తున్నా.
కొడతా నిన్ను. డ్రాయర్ అయిపోయాక అంతేనా?
అంతే.
తిరగండి, నేను పనుకుంటున్నానమ్మా. అబ్బా అందరూ పనుకున్నారు.
అమ్మగాడు అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
విశాలంగా ఉండేసరికి ఆడుతున్నాడు. ఇటు అమ్మో వెరీ అమ్మో దొద్దు అడబెట్టి మేజశ్రీ.
మళ్ళీ తిరిగి.
క్లాపలేదని వాడిని తీసుకెళ్ళి లైట్ ఆన్ చేయి.
నువ్వేం చేస్తున్నామ్మా? నీకు తగులాడుతున్నావు.
వాడు నిద్ర పోవట్లేదు,
ఒకటి ఒకటి
ఇప్పుడు షంపు
వంట.
అందరు నల్లాడుతున్నాడు.
అమ్మయ్యా ఆ కాపేస్తున్నా.